ఓం శ్రీకృష్ణాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 46 నుంచి 55 శ్లోకాలు భావాలు. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. బావులు చెరువుల యందు మనకు ఎంత ప్రయోజనం సిద్ధిస్తుందో అంతటా పొంగి పొరులుతున్న జలాశయంలో అంతే ప్రయోజనం సిద్ధిస్తుంది. అలాగే వేదోక్త కర్మల వల్ల ఏ ఫలం సిద్ధిస్తుందో పరమార్థం తెలిసే సన్యాసికి అదే ఫలం సంపన్నమవుతుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వ కర్మణి. అర్జున, కర్మల యందే నీకు అధికారం, ఫలాల విషయంలో ఎప్పుడూ అధికారం లేకుండా ఉండు. కర్మ ఫలాలకు నువ్వు కారణం కావద్దు, అలాగని కర్మలను మానేయాలని చూడకు. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యై సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అర్జున, యోగనిష్టంలో ఉండి కర్మలను ఆచరించు, ఫలాసక్తిని విడిచిపెట్టు. ఫలము సిద్ధించినా సిద్ధించకపోయినా సమబుద్ధితో ఉండు, సమత్వమే యోగము. దూరేణ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. ధనంజయ, ఫలాపేక్షతో చేసే కర్మ బుద్ధియోగం కంటే చాలా తక్కువది. కనుక బుద్ధియోగాన్ని ఆశ్రయించు. ఫలాసక్తి కలవారు దీనులు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. సమత్వ బుద్ధి కలవాడు పుణ్యపాపాలను రెండిటిని ఈ లోకంలోనే విడిచిపెట్టేస్తున్నాడు. అందుచేత బుద్ధియోగానికి సిద్ధంగా కర్మలలో కుశలత్వమే యోగము.
కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. సమబుద్ధి కలిగిన వివేకవంతులు కర్మలు పంచే ఫలాలను త్యజిస్తారు, జన్మబంధాల నుండి విడిపడతారు, ఏ ఉపద్రవాలు లేని చోటికి చేరిపోతారు. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితర్యస్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. అర్జున, నీ బుద్ధి మోహ కాలుష్యాన్ని దాటాలి. అప్పుడు వినదగిన విషయాలలోనూ విన్న విషయాలలోనూ నీకు విరక్తి కలుగుతుంది. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. అనేక విషయాలను వేదవాదాలను ఆలకించి విచలితమైన నీ బుద్ధి ఆత్మయందు నిశ్చలంగా నిలవాలి. అప్పుడే యోగాన్ని పొందగలవు. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు అడుగుతున్నాడు, కేశవ, ఆత్మస్థితుడైన స్థితప్రజ్ఞుని లక్షణమేమి? స్థితప్రజ్ఞుడు ఏమి మాట్లాడుతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా సంచరిస్తాడు? శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవానుడు చెబుతున్నాడు, పార్థ, మనసులలోని సమస్తములైన కోరికలను విడిచిపెట్టి ఉంటాడు, తనలోనే తనతో సంతోషిస్తూ ఉంటాడు, అతడే స్థితప్రజ్ఞుడు.